Sri Yadadri Lakshmi Narasimhaswamy వారి మహాదివ్య సన్నిధానంలో అత్యంత వైభవపేతంగా పాంచరాత్ర ఆగమ శాస్త్రానికి గొప్ప ప్రయోగశాలగా ఇక్కడ నిత్య కళ్యాణం పచ్చతోరణమే. మాఘశుద్ధ సప్తమి రథసప్తమి. ఈ రథసప్తమి ఫిబ్రవరి 4వ తారీఖు నాడు ఉదయం ప్రభాత వేళలో 8 గంటల నుండి సూర్యప్రభ వాహనంలో స్వామివారు పురపాటు వీధి సేవని ఉత్సవంగా స్వీకరించి ప్రాగ్ద్వారం దగ్గర ఆస్థానం చేయబడి చతుర్వేద పారాయణము, ఆ తర్వాత ప్రత్యేకంగా సూర్యభగవానుడికి వేదం చెప్పినటువంటి మహామంత్రం అరుణ పారాయణము ఇవన్నీ చేసి ఆ తర్వాత సూర్య వైభవాన్ని, సూర్యనారాయణ వైభవాన్ని ప్రధాన అర్చకుల వారు ప్రవర్తిస్తారు. ఈ ఉత్సవాలన్నీ కూడా గత వైభవాల కంటే కూడా ఇప్పుడు జరిగేటువంటి ఉత్సవాలకి అద్భుతమైనటువంటి శతకృతంగా అభివృద్ధి పరచబడినవి. మా కార్యనిర్వహణాధికారి అయినటువంటి భాస్కర్రావు గారు గొప్ప శ్రద్ధగా భక్తిగా ఈ ఉత్సవాలన్నింటినీ కూడా మహావైభవంగా వారు నిర్వహణ చేస్తున్నారు. మా ప్రధాన అర్చకత్వంలో రథసప్తమి నాడు ప్రభాతంలో కొన్ని వేలాది వేల మంది భక్తులు దర్శించి తరిస్తారు. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహమని సూర్యనారాయణని ధ్యానించాలి. ఎవరైతే ఈ రథసప్తమి నాడు లక్ష్మీనరసింహస్వామి వారిని సూర్యప్రభ వాహనంలో దర్శిస్తారో వారందరికీ కూడా ఆరోగ్య ప్రదాత, ఐశ్వర్య ప్రదాత అయినటువంటి సూర్యభగవానుడు లక్ష్మీ నరసింహస్వామి వారు స్వరూపంలో ఉంటారు. కాబట్టి అందరికీ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. సేవించడానికి తరలిరండి, తరలిరండి. భక్తులందరికీ కూడా మా ఆస్థానం పక్షాన స్వాగతం, సుస్వాగతం.